నమస్తే అండి వెన్నెలవారు.
నమస్తే.
వెన్నెలవారు.
కొంచెం వెనకాలండి అందరూ.
ఈ రోజున స్వర్గీయ కీర్తిశేషులు డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారి 9వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పించే కార్యక్రమంలో పాలు పంచుకుని ఈ రోజున వారిని స్మరించుకుంటూ ఉన్నాం. డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు కోనసీమ ప్రాంతంలో చిరస్మరణీయులు. వారు చేసిన కృషి అనన్య సామాన్యం. పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు వారి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి మంత్రిగా, ఈ యొక్క కోనసీమ అభివృద్ధి మండలి అధ్యక్షులుగా, ఒక అమలాపురం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్న కోనసీమ ప్రాంతం అంతా కూడా తన యొక్క బాధ్యతగా భావించి ఆనాడు ఈ ప్రాంత అభివృద్ధికి ఎనలేని కృషి చేసి ఎంతో అభివృద్ధిని సాధించడం జరిగింది. ఆయన అజాత శత్రువు. వారితో 2 సార్లు నేను శాసనసభ్యుడిగా పనిచేయడం నా అదృష్టం. డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు, స్వర్గీయ బాలయోగి గారు, మరి నేను ఒక అన్నదమ్ముల భావంతో అమలాపురం కొత్తపేట లేదా కోనసీమ ప్రాంతం అనే భేదాలు లేకుండా ఆనాటిన్న మా సహచర శాసనసభ్యులు అందరం కూడా కలిసి పనిచేసేవాళ్ళం. ఈనాడు అమలాపురం ఈ విధమైన అభివృద్ధి చెందింది అంటే వారు చేసిన కృషే. ఒక అజాత శత్రువుగానే కాదు, ఎప్పుడూ కూడా అందరితో కూడా కలిసిమెలిసి వెళ్ళి అమలాపురం పట్టణ అభివృద్ధికి ఆనాడైన రూపొందించిన ప్రణాళికలే ఈనాడు జిల్లా ఏర్పడిందని నేను సగర్వంగా చెప్పొచ్చు. కోనసీమ అభివృద్ధి మండలి అధ్యక్షులుగా ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వచ్చింది అంటే దానికి నాంది పలికింది, అంకురార్పణ చేసింది డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు అనేది చరిత్రలో ఎప్పటికీ కూడా చెప్పుకునేటటువంటి సత్యం. అటువంటి గొప్ప మహనీయుడు ఈ ప్రాంతానికి చేసిన అభివృద్ధిని ఈ రోజున వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకోవడం ఒక చిరస్మరణీయ వ్యక్తిగానే మన అందరి మధ్యలోనూ ఉంటారు. వారిని కోనసీమ ప్రాంతం ఎప్పటికీ మర్చిపోదు. కోనసీమ ప్రాంతం నలు చెరుగుల ప్రతి గ్రామంలోనూ డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారి గుర్తులు కనిపిస్తూనే ఉంటాయి.